గురువు గారు, mahalaya amavasya వస్తుంది కదా, అసలు ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు?
mahalaya amavasya ఆ సమయంలో అమ్మ భాద్రపద శుక్ల పాడ్యమి నుంచి బహుళ పాడ్యమి నుంచి బహుళ అమావాస్య వరకు దేవతల పూజల కంటే కూడా ఈ పితృదేవతల పూజలు చేసేటప్పుడు చాలా ఎక్కువ స్ట్రిక్ట్గా ఉండాలి మడి ఆచారం. వీళ్ళందరూ ఏం చేస్తారు, చాలామంది తలంటు స్నానం చేస్తారు, బాగుంది, నియమనిష్టలతో మడి కట్టుకోవాలి సేమ్ దేవుడి పూజల్లాగే. ఇక్కడ చనిపోయినటువంటి వాళ్ళకి నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఎవరికైతే తెలంగాణ సాంప్రదాయంలో ఆంధ్రాలో కూడా వండుతారు, వండి వాళ్ళు మటన్ చికెన్ ఫిష్ అంటే ఇష్టం అనుకో అవి వండి పెడతారు, వాళ్ళకి పెట్టాలి. మందు తాగే అలవాటు ఉన్న వాళ్ళకి మందు బాటలు కూడా పెడతారు. ఇవన్నీ అవసరం లేదు అసలు యాక్చువల్గా. మామూలుగా శాకాహార భోజనం, వాళ్ళకి ఏం కూరలు అయితే ఇష్టమో గుమ్మడికాయ కూరలు ఇవన్నీ కంపల్సరీ పెట్టాలి, వంకాయ కూర ఇవన్నీ కూడా, ములక్కాడ ఇవన్నీ వాడతాం, వాడికి వాడేసి నైవేద్యం పెడతాం. తర్వాత నేల మీద పడుకోవాలి వీళ్ళు, చాలామంది పడుకోరు, దేవతల పూజలకే ఉంటాయేమో అని పితృపక్షాలకి అవి చేయరు. నేల మీద పడుకోవడము, బ్రహ్మచర్యం పాటించడము. తర్వాత ఈ ఏకభుక్తం, ఆ రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలా, ఆ సాయంత్రం వీళ్ళు భోజనం చేయకూడదు. తర్వాత ఈ యొక్క పితృదేవతలకి మధ్యాహ్నం కరెక్ట్గా 12 గంటల లోపల ఈ మనము ఈ పిండం పెట్టేయడము, శ్రాద్ధ కర్మలు ఏమైతే చేస్తామో తర్పణాలు వదలడము ఇవన్నీ కూడా చేసేయాలి. అండ్ మిగతా టైములో వీళ్ళు సాయంత్రము ప్రదోష సమయంలో నిద్రించకూడదు. బంధువులతో కలిసి భోజనం చేయాలి, బంధుమిత్రులతో. అలాగే చాలామంది ఈ దినం భోజనాలకు పిలిస్తే భయపడతారు, చాలామంది రారు. బంధువులు మాత్రం కంపల్సరీ తినాలి. బయట వాళ్ళ సంగతి వదిలేసేయండి, వాళ్ళకి ఇష్టం ఉంటే వస్తారు, లేకపోతే లేదు. అయితే మరి దీనికి నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయా అండి అని అడుగుతారు. నెగటివ్ వైబ్రేషన్స్, మనం మనిషి చచ్చిపోయిన తర్వాత ఆవు దూడని మనము దానం చేస్తాం, గోదానం. అప్పుడు ఆవుని కొనియబలే అన్నటువంటి వాళ్ళు ఓ 2000 3000 వేస్తే ఆవుని టెంపరీగా వాళ్ళకి ఇప్పిస్తారు, ఇప్పిస్తే దానం చేస్తారు. ఆ దానం చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క పాలు, ముందు పాలు పితికితే లీటర్ పాలు ఇచ్చేది, ఈ దానం కార్యక్రమం అయిపోయిన తర్వాత హాఫ్ లీటరే ఇస్తుంది, అంటే తగ్గిపోద్ది. నెగిటివ్ వైబ్రేషన్స్ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో అందువల్లనే బయట వాళ్ళు వెళ్ళి భోజనం చేయరు చాలామంది. కానీ తప్పదు కదా, నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నా వెళ్ళాలి. కాబట్టి ఇవి నియమాలు వీళ్ళు చేసుకోవాల్సింది. దైవార్చన అనేటటువంటిది మామూలుగా ఉదయం వాళ్ళంతా కూడా మామూలుగా దైవారాధన అన్నీ కూడా దీపారాధన పెట్టుకోవచ్చు. ఆ రోజు శ్రాద్ధకర్మలు అనేటటువంటిది అయిపోయిన తర్వాత దేవాలయాలకు వెళ్ళకూడదు.
మొదట 11 రోజులు పితృపక్షాల్లో చనిపోయినప్పుడు ఫ్రెష్గా 1 ఇయర్ లోపల చనిపోతే దేవాలయాలకు వెళ్ళకూడదు. ఆ తర్వాత మామూలుగా ఆ పితృపక్షం సంవత్సరం దాటిన తర్వాత చేసేటటువంటి పితృపక్షాలు బియ్యం దానం, స్వయం పాకం దానం ఇవన్నీ కూడా చేయొచ్చు. అప్పుడు దేవాలయాలకు వెళ్ళొచ్చు వెళ్ళాలనుకున్న వాళ్ళు. ఇవి నియమాలమ్మ. ఈ పితృపక్షాలలో మామూలుగా దాన ధర్మాలు చేయాలి. ఏమిటా దాన ధర్మాలు అంటే సాలగ్రామ దానము, తర్వాత స్వయం పాక దానము. ఏమిటంటే అంటే రేషన్ బియ్యం ఇస్తున్నారు. అలా రేషన్ మీరు తినేటటువంటి రేషన్ బియ్యం అయితే రేషన్ బియ్యం ఇవ్వండి. మీరు సోనా మసూరి తింటే వీళ్ళు కూడా పంతులకి సోనా మసూరి ఇవ్వాలి. అలాగే ఒక బీరకాయ, ఒక వంకాయ, ఒక దొండకాయ ఇస్తున్నారు, ఇవి చేయకూడదు. అందువలన ఏమి చేయాలండి అని అంటే అక్కడ మనము ఈ యొక్క పావు కిలో ఇవ్వండి కనీసం. ఒక కూర వండుకోవాలి కదా వాళ్ళు, ఒక అరకిలో వండితే కూరగాయలు ఇస్తే ఏమవుతుంది? ఒక కూర రావాలి వాళ్ళకి, వండుకొని తినాలి వాళ్ళు. తర్వాత నెక్స్ట్ ఈ యొక్క దీపారాధన చేస్తారు. ఏదో వేరే వేరే నేతితోనూ వీటితోనూ చేయకూడదు, నువ్వుల నూనెతో మాత్రమే చేయాలి. ఆ రోజు నువ్వుల్ని మనము తర్పణాలు వదిలేటప్పుడు మనం ఖచ్చితంగా ఇలా నువ్వులతో మనం ఇలా చేస్తాం. సో నల్ల నువ్వుల్ని వాడండి, తెల్ల నువ్వుల కంటే కూడా. ఇవి చేయాల్సినటువంటివి. ఆ తర్వాత ఈ జుట్టు అనేటటువంటి తలంటు స్నానం చేసిన తర్వాత వాళ్ళు జడలు వేసుకోకూడదు. పితృపక్షాలు చేసినప్పుడు జుట్టు ఇప్పుడు విరబూసుకునే మామూలుగానే వీళ్ళు కార్యక్రమాలు అనేటటువంటివి, పితృపక్ష కార్యక్రమాలు అనేటటువంటివి చేయాలి. ముఖ్యంగా అమావాస్య రోజున. అండ్ నల్లని వస్త్రాలను మాత్రమే ధరించాలి. చాలామంది తెలియక మామూలు డ్రెస్సులు వేసేస్తారు. అంటే ఎంతసేపు కూడా కన్వీనియంట్గా ఉండాలి. ఇప్పుడు క్లాస్ రూమ్ అనగానే ఎలా ఉండాలండి? బ్లాక్ బోర్డు, చాక్ పీస్ ఉంటే, పుస్తకాలు, పెన్ను ఉంటే ఇది క్లాస్ రూమ్ స్టూడెంట్ అని అర్థమవుతాయి. ఇప్పుడు అలాగే దెయ్యాలు పూజ చేసినప్పుడు అందరూ ఏం చేస్తున్నారు ఈ మధ్యకాలంలో నువ్వు గమనించవలేదో, దండలు కపాల మాలలు ఇస్తున్నారు. కపాలం అవన్నీ ప్లాస్టిక్ అనమాట. అక్కడ పూజ చేసినప్పుడు కూడా ఒక కపాలం పెడతారు, బిల్డప్లకు అనమాట ఇవన్నీ. అంటే అక్కడ ఏంటి, వాతావరణాన్ని ఆకర్షించడానికి అనమాట, భూతాలను ఆకర్షించడానికి అని ఏదో సొలుగబులు చెప్తారు. అయితే ఇక్కడ పితృపక్షాలకు మాత్రం కంపల్సరీగా నల్లని బట్టలని మనము, శనీశ్వరుడు కాబట్టి పితృపక్షాలకి అది ఆధిపత్యం ఉన్నటువంటిది, యమలోకం కాబట్టి, పితృలోకం కాబట్టి ఖచ్చితంగా నల్ల బట్టలు, నల్ల జుట్టు విరబూసుకొని మనం ఈ యొక్క కార్యక్రమాలు చేయాలి. దేవుడు పూజలు చేసినప్పుడు మాత్రం దేవుడి జుట్టు అది వేసుకొని విరబూసుకొని చేయకూడదు దేవుడికి చేసినప్పుడు. ఈ విధంగా ఈ పితృపక్షాల దగ్గరికి వచ్చిన తర్వాత మనము ఎవరింటికి వెళ్ళకూడదు. వెళితే దేవాలయం వెళ్ళొచ్చు ఆ రోజు. ఆ తర్వాత వీలున్నంత వరకు పితృదేవతలు మనకి మన వంశంలో ఉన్నటువంటి వాళ్ళు చనిపోయారు కాబట్టి వాళ్ళ పేరు మీద చెప్తున్నాం కాబట్టి వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళ యొక్క యాక్టివిటీస్, వాళ్ళు మనకి కల్పించినటువంటి అన్ని అవకాశాలని కూడా కృతజ్ఞతా భావంతో వాళ్ళని మన పితృదేవతలను ఆ రోజంతా గుర్తు చేసుకోవాలి. అంతేగాని ఎక్కడో ఎవరో అనవసరమైనటువంటి వాళ్ళనందరినీ గుర్తు చేసుకోకూడదనమాట. అనవసరమైనటువంటి మ్యాటర్స్ మాట్లాడుకోకూడదు.
హ్మ్.
ఆ తర్వాత ఈ యొక్క శని శ్లోకాలు ఎక్కువగా చదువుకోవాల. యముడి యొక్క శ్లోకాలు ఎక్కువగా చదువుకోవాల.
హ్మ్. హ్మ్.
దక్షిణ దిక్కుగా మనము ఈ యొక్క కార్యక్రమాలు, పిండ ప్రధాన కార్యక్రమాలు, దానాలు అన్నీ కూడా తూర్పు ముఖం, ఉత్తర ముఖం చేయకూడదు. దక్షిణ ముఖంగానే చేయాలి.
హ్మ్.
ఇలాగా నిద్రించేటప్పుడు కూడా మనము దక్షిణ ముఖంగా ఆ రోజు చాప వేసుకొని నేల మీద పడుకోవాలి.
హ్మ్.
బ్రహ్మచర్యం కంపల్సరీ చెయ్యాలి. ఈ రకంగా గుమ్మడికాయ, వంకాయి, సొరకాయ, ములగ ఈ వస్తువులు కంపల్సరీ ఆ రోజు వంటలో ఉండేటటువంటి విధంగా చూసుకోవాలి.
హ్మ్.
ఇక వాళ్ళు మందు బాటిళ్ళు ఇవి అవి తినేవాళ్ళు, మటన్ తినేవాళ్ళు వాళ్ళకి పెట్టాలి పితృదేవతల ఫోటోలకి.
హ్మ్.
వచ్చిన బంధువులకు పెడితే పెట్టుకోండి, కానీ ఆ వంశంలో ఉన్న వాళ్ళు మాత్రం తినకూడదు కంపల్సరీ.
హ్మ్.
ఎవరంటే కోడలు, ఇంటి కోడలు, కొడుకు చేస్తున్నారనుకో వాళ్ళు తినకూడదు. మన వాళ్ళు వాళ్ళు. మిగతా బంధువులు అంటే దూరపు బంధువులు వాళ్ళు తింటే తినొచ్చనమాట. ఇవి నియమాలమ్మ చేయాల్సినటువంటివి, చేయకూడనటువంటివి.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మ.